నైన్టీన్ నైన్టీ వన్లో నేను ప్లాట్ కొనుక్కున్నానండి. దాన్ని కనుక్కొని రూ రూమ్ కూడా వేసుకున్నాను. రూమ్ కూడా వేసుకున్న తర్వాత టూ థౌజండ్ వన్లో ప్రేమసాగర్ గారు వచ్చి దాన్ని గుండాలతో మొత్తం ఎరగొట్టిచ్చేసాడు. ఎరగొట్టి చేసిన తర్వాత మళ్ళీ సరే పోలీసుల దగ్గరికి వెళ్ళాం. పోలీసులు కూడా మాకు న్యాయం చేయట్లేదు. అయితే మళ్ళీ నేను కోర్టుకి వెళ్ళి
మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్, పోలీసులకు అన్ని లా అండ్ ఆర్డర్ తెలుసు, మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు పోలీసులను?
సార్ ప్రశ్నిస్తే ఒకటే అంటున్నారు, డాక్యుమెంట్ అంత మీదే కరెక్టే, కానీ మేము ఏం చేయలేం, పైనుంచి మాకు ప్రెషర్ వస్తుంది, హైయర్ ఆఫీస్ నుంచి మాకు ప్రెషర్ ఉంది కాబట్టి మేము ఏం చేయలేం. రిక్వెస్ట్, మీరు అక్కడ law and order problem create చేయబాకండి. మీరు ఆల్రెడీ సర్వీస్లో చేసి వచ్చారు కాబట్టి మీకు తెలుసు కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందో, ప్రాబ్లం క్రియేట్ చేయబాకండి ప్లీజ్ అంటే ఏంటంటే ఒక రిక్వెస్ట్ టైప్లో మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే
ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి? అన్ని ఆర్డర్లు ఉంటాయి, ఇంజక్షన్ ఆర్డర్ కాదు సార్, ఇంజక్షన్ ఆర్డర్లు ప్లస్ కోర్టు ఆర్డరు, తర్వాత మేము బిల్డింగ్ పర్మిషన్ తెచ్చుకున్నాం జిహెచ్ఎంసీ. ఇప్పుడు కట్టుకుంటానికి వెళ్తే మన ఎలక్షన్ ముందు అన్నారు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, రిక్వెస్ట్ చేశారు వచ్చి ఏది ఏడీసీపీ గారు, తర్వాత సిఐ గారు, తర్వాత ఏసీపీ గారు వచ్చి మమ్మల్ని పిలిచి మీటింగ్ పెట్టారు. ఇప్పుడు రిక్వెస్ట్ చేశారు ఏమని, ఇప్పుడు వెళ్ళబాకండి, ఈ ఒక నెల ఆగండి, తర్వాత మీరు వెళ్ళి కట్టుకోండి అని. ఇప్పుడు
ఓకే, ఏం మీ సమస్య ఏంటిది సార్?
సార్ మేము కాప్రా వంపుగూడ నుంచి వచ్చాము. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్లాట్లు కొన్నాము. ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ నుంచి ప్లాట్లు కొంటే రెండు వేలలో ప్రేమ్ సాగర్ రావు తన మనుషులతోటి వచ్చి దొంగ పేపర్లన్నీ పుట్టించి తను మొత్తం మా భూమి అంతా ఆక్రమించాలని చూశాడు.
ఓకే,
ఈ ల్యాండ్ వచ్చి అరవై రెండు ఎకరాలు మా పేరు పైన రిజిస్ట్రేషన్ అయిపోయినాయి సార్.
అంటే రిజిస్ట్రేషన్ అయింది కదా మీ పేరు పైన,
మొత్తము పక్కా రిజిస్ట్రేషన్.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటిది?
ప్రాబ్లం ఏం లేదు, మేము బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకున్నాము, అన్ని తీసుకుంటే కూడా మమ్మల్ని కట్టుకొని ఇవ్వట్లేదు ఇల్లు. అక్కడ పోలీసులు చాపుతున్నారు. తర్వాత రౌడీలంతా వాళ్ళ రౌడీ
పోలీసులు ఎందుకు ఆపుతున్నారు? పోలీసులకు ఏం సంబంధం?
తన పలుకుబడితోటి ప్రేమ్ సాగర్ రావు తన పలుకుబడితోటి బెదిరిస్తున్నాడు పోలీసులను కూడా. ఎవరైతే వీళ్ళకి సహాయం చేస్తారో వాళ్ళని వెంటనే మేము ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేపిస్తామని చెప్పి బెదిరిస్తున్నాడు. ఇంతకు మునుపు ఏ పదవి లేకుండానే ఆయన ఇంతగా బెదిరిస్తున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాడు, రేపు మినిస్టర్ కాబోతున్నాడు, ఇంకెంత చేస్తాడు అని. తర్వాత మేము మీడియా ద్వారా కానీ పేపర్లు కానీ ఏదైనా ఇంటర్వ్యూలు ఇస్తే మాకు పర్సనల్గా ఫోన్లు చేసి వాళ్ళు బెదిరిస్తున్నారు, చంపుతామని. మా ఇళ్ల మీద వచ్చి మనుషులకి ఇళ్ళ ఇళ్ల మీద కూడా వచ్చి పడుతున్నారు.
ఇప్పుడు అందులో ఎన్ని ఇళ్ళు కట్టారు
మొత్తం మేము ఐదు వందల యాభై మంది ఉన్నాము. దాదాపు వంద ఇండ్లు కట్టుకున్నాం మేము. ఆ వంద ఇండ్లు కూడా మొత్తం కూలగొట్టేస్తున్నాడు. మేము రా మేము కట్టుకోను, ఆయన కూలగొట్టను ఆయన మనుషులతోటి. ఇప్పటికి కూడా యాభై మంది మనుషులు రౌడీలు వాళ్ళ మనుషులను అక్కడ పెట్టాడు. మేము పోలీస్ స్టేషన్కి పోతే మీరెందుకు వెళ్తున్నారు అసలు సైట్కి, మీరు వెళ్ళొద్దని చెప్పి మమ్మల్ని అంటున్నారు పోలీసులు అంటున్నారు.
పోలీసులు అంటున్నారు?
మాకు కోర్టు నుంచి ఇంజంక్షన్ ఆర్డర్స్ తీసుకున్నాం సార్, మేము వెళ్తామంటే కూడా లేదండి మీరు వెళ్ళడానికి వీలు లేదని చెప్పి అంటున్నారు మమ్మల్ని. ఏదన్నా ఉంటే కన్నా మీరు మీరు తెలుసుకోండి అంటారు. మేము ఇంకా కోర్టుకు వెళ్ళాము, మీడియా ద్వారా వచ్చాము, గౌరవనీయులు అందరికీ కూడా కలిసాము, కానీ మాకు న్యాయం జరగడం లేదు. ఈ మీడియా ద్వారా మా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి దృష్టికి ఈ విషయం తీసుకుపోయి న్యాయం చేస్తారు
దీని దీనికి సంబంధించిన వినతి పత్రం అందజేశారా? ఇప్పుడు
అందజేశామండి. అందరము కూడా దాదాపు నూట యాభై మంది వచ్చాము మేము మెంబర్స్ అంతా కూడా. మేము అందరూ కూడా వినతిపత్రం ఇచ్చాము.
అధికారులు ఏం చెప్పారు?
అధికారులు ఏం లేదండి, మేము చూస్తాము, రెవెన్యూ వాళ్ళకి రాసి మేము వెరిఫై చేస్తామని చెప్పి చెప్పారు మాకు అధికారులు. మాకు న్యాయం జరుగుతుందనే ధైర్యంతో మేము ఇక్కడికి వచ్చాము. ప్రేమ్ సాగర్ రావు నుంచి మాకు విముక్తి కావాలా, మేము అక్కడ ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండాలి.
మీరేంది అంత ఎంప్లాయీసా ఎట్లా మీరు ఎలాగోనే
ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా ఉన్నారు. తర్వాత కూలి పని చేసుకునే వాళ్ళు ల్యాండ్ ఓనర్సే చేశారండి.
ఆ వెంచర్ చేసింది ఎవరు? వెంచర్ ఎవరు చేశారు?
శంషాబాద్ సత్యయ్య అనే వాళ్ళు చేశారు పెంచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లేఅవుట్.
ప్రేమ్ సాగర్కి ఏం సంబంధం ఇప్పుడు?
ప్రేమ్ సాగర్ దొంగ పేపర్లు సృష్టించి మొత్తం భూమి కబ్జా చేయాలని వాళ్ళ అనుచరులు చెప్తున్నారు. ఈ సిటీలోనే మాది ఆరు వందల ఎకరాల కబ్జా ఉంది, మీరు ఏం చేసుకుంటారో చేయండి అని వాళ్ళ అనుచరులకి ఆర్డర్ ఇచ్చాడంటే. ఇప్పుడు మొన్న మేము సైట్కి వెళ్తే మమ్మల్ని అందరినీ బెదిరించడానికి యాభై మంది మనుషులు వచ్చారు. మీరు ఏమైనా చేయండి, గవర్నమెంట్ మంది ఉంది, మేము చూసుకుంటాను అని చెప్పి అన్నా అంట ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులకి. అందుకని వాళ్ళు కర్రలు పట్టుకొని అక్కడ ఉన్నారు. మేము ఇప్పుడు సైట్లోకి వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది మాకు.
ఓకే,
అంత దౌర్జన్యం చేస్తున్నారండి మాకు అక్కడి నుంచి రక్షణ
అసలు మీరు ఏం చెప్పదలుచు గవర్నమెంట్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదండి. మా రికార్డు వెరిఫై చేసి మీరు న్యాయం ఎవరికైతే వాళ్ళ తరఫున న్యాయం చేయండి అని చెప్పి కోరుకుంటున్నామండి మేము.
ఓకే, మీ పేరేం పేరు?
నా పేరు జీబీ రెడ్డి, నేను జనరల్ సెక్రటరీ.
ఓకే, నమస్తే. మీ పేరేం పేరు?
కోటిరెడ్డి సార్.
చెప్పండి.
ఆ ఫ్లాట్ వన్ మూడు వందల గజాలు కొనుక్కున్నాము. పిల్లలు పెళ్లి కోసం కొనుక్కున్నాము. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు కానీ ఆ భూమిలో మాకు ఇంకా క్లారిటీ లేదు. జెన్యూన్గా ఎల్ఆర్ఎస్ కట్టాము, అన్ని పేపర్లన్నీ సక్రమంగా ఉన్నాయి, అన్ని ఎల్ఆర్ఎస్ కట్టాము, జిహెచ్ఎంసీ పర్మిషన్ తెచ్చుకున్నాము, సర్టిఫికేట్ కాపీ కూడా చేసుకున్నాము.
ఓకే, ఎల్ఆర్ఎస్ అన్ని కట్టారు.
ఓన్లీ ప్రేమసాగర్ రావు గారు అనే వ్యక్తి డబ్బుని మేనేజ్ చేస్తూ, డబ్బు బలంతో పోలీసు వ్యవస్థను మేనేజ్ చేస్తూ, కొంతమంది రెవెన్యూ వ్యవస్థను మేనేజ్ చేస్తూ, పోలీసులకు ఏం సంబంధం అంటే ఏదో ఒకటి చిన్న ఆధారం చూపిస్తున్నారు, మీరు పది మంది కంటే ఎక్కువ ఉండకూడదని ఒక సాకు, ఆయనకి వర్తించిన రూలు మాకు వర్తిస్తున్నారు అని చెప్పేసి దాన్ని కేవలం మనీ పవర్ తోటి వీళ్ళందరూ పనిచేస్తున్నారు.
పోలీసులకు ఏం సంబంధం? పోలీసులకు సంబంధించి ఓకే, మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే గారు వచ్చేసి మాది ఆయన దృష్టి తీసుకెళ్ళాము, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాము, ఎంపీ గారు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన దృష్టి తీసుకెళ్ళాము.
ఆయన దృష్టికి తీసుకెళ్లారా? ఏమన్నారు అప్పుడు?
ఆయన గారు కూడా త్వరలో మన గవర్నమెంట్ వస్తుంది, ఈసారి మీకు దగ్గరుండి రాష్ట్రం మన తెలంగాణ గారు రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడుతుంది, మీరందరికీ నేను తగిన న్యాయం చేస్తాను, కంపల్సరీగా మీరందరూ మళ్ళీ నన్ను కలవండి అని చెప్పేస్తారు. ఈరోజు స్వామి సార్ ఢిల్లీ వెళ్ళారు, మళ్ళీ అయినా సరే రేపు శుక్రవారం నాడు ఒకసారి సరే సీఎం గారిని కలుసుకుంటాం.
ఓకే,
ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నిరంతరంగా ఈ రెండు వందల మందిని ఇక్కడే ధర్నా చేస్తాం, ప్రజావాణిలో ఈ సమస్యలు వినిపిస్తాం. మా గొంతుకుని ఆ కృష్ణనగర్ ఫ్లాట్ ఓనర్స్ ఐదు వందల ఎనభై ఆరు మందిని కూడా దాంట్లో ఫ్లాట్ ఓనర్స్ ఇల్లు కట్టుకునేంత వరకు మేమందరం కూడా సొసైటీ సభ్యులు అందరం కూడా కష్టపడి మా అందరూ పోరాట తరపు నుంచి రేవంత్ రెడ్డి గారు ఆదుకుంటామని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నాము. మేమందరం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ సమర్థిస్తున్నాం. ముఖ్యమంత్రి dynamic young and dynamic leader కాబట్టి కంపల్సరీగా ప్రజా సమస్యల్లో ఉన్నటువంటి సమస్యల్లో ఉన్న ప్రజానికానికి నూరు శాతం ఆదుకుంటున్న మాట ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు. ఆ మాట మీద మేమందరం కూడా గౌరవిస్తున్నాం. ఆ సార్ గారు ద్వారా మీ ఏ ఏబిఆర్ టీవీ ఛానల్ కూడా ధన్యవాదాలు సార్. మీ ద్వారా కూడా మా సమస్య పరిష్కారం అయితే మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. అందరూ డబ్బు అనే ఒక అన్ని క్లియర్గా ఉన్నాయి.
డాక్యుమెంట్ అన్ని జెన్యున్గా ఉన్నాయి.
కొంతమంది స్వార్థపరులు అధికారులు మా ఈయన మాటలకు తొత్తులై మడుగులై తొక్కుకుంటూ ఈ మా సమస్యని పరిష్కారం కాకుండా చూస్తున్నారు.
అదే
వాస్తవంగా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే దౌర్జన్యం చేసేవాళ్లే. ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో మనం ధర్మ పోరాటం చేద్దాము, నీతిగా ఉన్నాము, నిజాయితీగా ఉందాము.
మీ సమస్య పరిష్కరించాలని Dharmapeetam with ABR కోరుకుంటుంది. మీకు అండగా మేము ఉంటాం.
Thank you sir, thank you sir, thank you.
Please like, share and subscribe.